ఘాటుతగ్గిన మిర్చి అంటూ ప్రకాశం జిల్లా ఆంధ్రజ్యోతి ఎడిషన్లో ఒక వార్త వచ్చింది. రోజు రోజుకి పతనం అవుతున్న ధరలు, గత ఏడాది అంతా ఆశాజనకం, ధర ఇంకా పెరుగుతుందన్న ఆశతో కొందరు కోల్డ్ స్టోరేజ్లో నిల్వ, క్వింటాకు 5,000 తగ్గిన వైనం, ఈ ఏడాది కోతకు వస్తున్న కాయలు ఆందోళనలో రైతులు. ముండ్లమూరు, డిసెంబర్ 4, ఆంధ్రజ్యోతి. మిర్చి ధరలు పడిపోవడంతో రైతులు గగ్గోలు పెడుతున్నారు. నెల రోజుల వ్యవధిలోనే క్వింటాకు 5,000కు పైగా తగ్గింది. గత ఏడాది మిర్చి సాగు చేసిన రైతులు ఆశాజనకంగా ధరలు ఉండటంతో భవిష్యత్తులో ఇంకా పెరుగుతాయన్న ఆశతో కోల్డ్ స్టోరేజీల్లో నిల్వ పెట్టారు. ఇదిలా ఉండగా ఈ ఏడాది సాగు చేసిన మిర్చి చేలల్లో కాయ కోతకు రావడం, ధరలు పాతాళానికి పడిపోవడంతో రైతులు తీవ్ర ఆందోళన చెందుతున్నారు. గత ఏడాది తేజ డీలక్స్ రకానికి క్వింటా ధర 21,000 వరకు పలికింది. నెల రోజులుగా మిర్చి ధరలు 5,000 నుంచి 6,000 వరకు దిగజారాయి. ఒక్కసారిగా ధర తగ్గడంతో రైతులు తీవ్ర ఆందోళన చెందుతున్నారు. కొత్తగా మార్కెట్లోకి వస్తున్న తేజ రకం 341 ధరలు 11,000 నుంచి 13,000 వరకు మాత్రమే పలుకుతున్నాయి. ఆరుమూరు బ్యాడిగ 10,000 నుంచి 12,000, సీడ్ రకాలు 8 నుంచి 10,000 వరకు ధర పలుకుతున్నాయి. ధరలు పూర్తిగా దిగజారడంతో గతంలో కోల్డ్ స్టోరేజీల్లో సరుకు నిల్వ చేసిన రైతులతో పాటు ఈ ఏడాది మిర్చి సాగు చేస్తున్న రైతుల పరిస్థితి అగమ్యగోచరంగా మారింది. అప్పులు తెచ్చి ఆరుగాలం శ్రమించి మిర్చి సాగు చేసిన రైతులు రోజు రోజుకి పతనమవుతున్న ధరలు చూసి ఆందోళన చెందుతున్నారు. పంటలపై తెచ్చిన అప్పులు తీర్చే పరిస్థితి లేదని వాపోతున్నారు. ఉమామహేశ్వర అగ్రహారం, పూరిమిట్ల, బొప్పూడి వారిపాలెం, సుంకరవారిపాలెం, మారెళ్ల, నాయుడుపాలెం, తమ్మలూరు, పసుపుగల్లు, ముండ్లమూరు గ్రామాల రైతులు పలు కోల్డ్ స్టోరేజీల్లో పండిన పంటను 5,000 క్వింటాళ్ల వరకు నిల్వ చేశారు. ధర దిగజారుతున్న పరిస్థితుల్లో చేసేదేమీ లేక ఉన్న ధరకే సరుకును అమ్ముకోవడానికి సిద్ధపడుతున్నారు. నిల్వ పెట్టిన రైతుల పరిస్థితి ఈ విధంగా ఉంటే ఈ ఏడాది సాగు చేసిన రైతుల పరిస్థితి మరీ దుర్భరంగా తయారైంది. భారీగా నష్టపోయాం. తేలప్రోలు ఆంజనేయులు, మిర్చి రైతు, బొప్పూడి వారిపాలెం. గత ఏడాది 2.5 ఎకరాల్లో సాగు చేసి పండించిన 50 క్వింటాళ్ల ఎండుమిర్చిని గుంటూరులోని ఓ కోల్డ్ స్టోరేజీలో నిల్వ చేశా. పంట చేతికి అందిన సమయంలో క్వింటా 21,000కు అడిగారు. ఇంకా ధర పెరుగుతుందన్న ఆశతో నిల్వ ఉంచా. అసలుకే మోసం వచ్చిందని ఆయన వాపోయారు.